హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడున్న రోజుల్లో మన ఇంట్లో పనులు, హస్బెండ్ ఆఫీస్కి ఇన్ టైంలో అన్నీ రెడీ చేసి పెట్టడం, వంట, ఆర్గనైజేషన్, ముఖ్యంగా పిల్లల స్కూళ్ళు, వాళ్ళ టైమింగ్స్కి వాళ్ళని సెట్ చేయడం. ఇప్పుడైతే హాలిడేస్ కానీ మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది కదా. ఇవన్నీ మిక్స్ అయిపోయినప్పుడు మనకి చాలా చిరాకు వచ్చేస్తుంది, గట్టిగా ఆర్చేస్తాము, అసలు ఏం పని కరెక్ట్గా అవ్వలేదు, మేనేజ్ చేయలేకపోతున్నామని మన మీద మనకే విసుగు, చిరాకు, స్ట్రెస్ ఎక్సెట్రా అన్నీ వచ్చేస్తాయి. కానీ మన రోజుని సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకుంటే మెయిన్ మనకి పనుల భారం అయితే తగ్గుతుంది. అందుకోసం నేను ఫాలో అయ్యే కొన్ని టిప్స్ని దీని వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఈ వీడియో మన ఆడవారందరికీ బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే యాజ్ యూజువల్గా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome to Pallavi Home Trends. Video continue అవుతుంది. నేను ఫాలో అయ్యే టిప్స్ని అయితే మీకు షేర్ చేస్తాను అనమాట. దీంట్లో 10 టిప్స్ ఉంటాయి. ఫస్ట్ టిప్ వచ్చేసి టు do list prepare చేసుకోవడం. నేను చాలా వీడియోస్లో, పాత వీడియోస్లో కూడా చెప్పాను, చూపించాను. నేను ఖచ్చితంగా ఒక బుక్ పెట్టుకుని డైరీ రాసే అలవాటు ఉంది. బుక్లో నేను ముందు రోజే రేపు ఏం చేయాలి అనేదాన్ని వంట దగ్గర నుంచి, క్లీనింగ్ దగ్గర నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏది మిస్ చేసుకోకుండా రాసుకుంటాను. చాలామంది అంటారు వంట క్లీనింగ్ కూడా ఆ పాయింట్ రాసుకోవాలంటే ఖచ్చితంగా రాసుకోవాలి. ఇలా చేయడం వల్ల మన పనులు అనేవి తొందరగా ఫినిష్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టు do list prepare చేసుకోవడానికి నైట్ ఒకవేళ టైం లేకపోతే మనం మార్నింగ్ లేచినప్పుడు కనీసం వెంటనే లేచి పనుల్లో కిచెన్లోకి వాటిలోకి వెళ్ళిపోకుండా 10 నిమిషాలు అలా రిలాక్స్ అవుతూ కాస్త నీళ్ళు తాగుతున్నప్పుడు ఆ టైంలో అయినా ఈ రోజంతా ఏం చేయాలి, ఏం వంట చేయాలి, ఏం కర్రీ చేయాలి, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇలాంటి చిన్న చిన్నవి కూడా లిస్ట్లో రాసుకోవాలన్నమాట. దానివల్ల చాలా చేంజ్ అయితే వస్తుంది. నేనైతే ఇలా రాసి పెట్టుకుంటాను అనమాట. దీనివల్ల నాకు చాలా సింపుల్గా అనిపిస్తుంది. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక టైం బాగా ఎనర్జీగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. మెయిన్లీ నేనైతే ఎర్లీ మార్నింగ్ అవర్స్లో లేచిన తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ అవర్స్లో కూడా నాకు మంచిగా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. ఎక్కువ పని చేయగలుగుతాను, చేయాలనిపిస్తుంటుంది అనమాట. నెక్స్ట్ మధ్యాహ్నం భోంచేసిన తర్వాత 1 hour 1.5 hour వరకు అసలు ఏం చేయబుద్ధి కాదు. అంటే జస్ట్ కూర్చొని ఏదైనా నోట్ ప్రిపేర్ చేసుకోవడము, లేదంటే టీవీ చూడడం, ఇలాంటివి, అంటే రిలాక్స్డ్గా ఉండాలి అనిపిస్తుంది. లేచి వర్క్ చేసేవి ఏవి నాకు ఇష్టం ఉండదు అనమాట. అలా కొంతమందికి ఒక్కొక్క టైం ఒక్కొక్కలా అనిపిస్తుంది కదా. నేను ఏ టైంలో అయితే యాక్టివ్ అనుకుంటానో ఆ టైంలో పనులు ఎక్కువగా చేస్తాను అనమాట. దానివల్ల నాకు పనులు తొందరగా అయిపోతాయి, స్ట్రెస్ లేకుండా, విసుగు లేకుండా, చిరాకు లేకుండా అనిపిస్తుంది. ఇది కూడా మీ అందరికీ బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వన్ థర్డ్ వన్ అనమాట. రోజులో ఎక్కువ టైం పట్టి ఆలస్యంగా ఇది అయ్య బాబోయ్ ఇప్పుడు స్టార్ట్ చేసిన అవ్వదులే, చాలా టైం పెట్టేస్తుంది, బరువుగా, I mean బరువు అంటే కాస్త భారంగా అనిపించే పనులు ఉంటాయి కదా, వాటిని తర్వాత చేద్దాంలా అని పోస్ట్ పోన్ చెయ్యను నేను అసలు. ఫస్ట్ అదే చేస్తాను. ఎందుకంటే అది అయిపోయింది అనుకోండి, ఇంకా మిగిలినవన్నీ మనకి చాలా సింపుల్గా అనిపిస్తాయి కాబట్టి పని అనేది త్వరగా అయిపోతుంది. మనం సింపుల్ పనులు ముందు చేసేసి మనకి ఎక్కువ పని అవుతుంది, భారంగా అనిపిస్తుంది, పని చాలా టైం పడుతుంది అన్న పని తర్వాత చేద్దామంటే ఆ పనిని అలా అలా మనం పెండింగ్ పెట్టేసుకుంటాము, వాయిదా వేసేస్తాం కాబట్టి చేయలేము. అందుకని ముందు మనకి ఎక్కువ టైం ఏం పడుతుందో అంటే ఇంకా చెప్పాలంటే ఇష్టం లేదు అనుకున్న పనిని ముందు చేసేసి తర్వాత సింపుల్గా ఉన్న పనులు అయితే నేను చేస్తాను అనమాట. దీనివల్ల కూడా మనకి చాలా పనులు త్వరగా అయిపోతాయి. మెయిన్ ఏంటంటే పనులు భారం పడదు మన మీద. నెక్స్ట్ ఫోర్త్ వన్, పిల్లలు స్కూల్కి హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక మనకి కాస్త హమ్మయ్య అన్న ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే పొద్దున్నే ఒకవేళ మార్నింగ్ అవర్స్ అయితే చాలా హడావిడి, ఇంకా పొద్దున్న లేచినప్పటి నుంచి ఒక మిషన్ లాగా వర్క్ చేస్తాం కదా, అలాంటప్పుడు ఆ టైం మనకి హమ్మయ్య అన్న ఫీలింగ్ ఖచ్చితంగా వస్తుంది. నేనైతే అలా ఫీల్ అవుతాను. కాకపోతే అంతకుముందు అయితే అలా కూర్చొని రిలాక్స్ అయిపోయేదాన్ని. ఫోను తీయడం వల్ల ఇంకా మనకి టైం అంతా ఫోన్లోనే వేస్ట్ అయిపోతుంది. అది నేను చాలా చేంజ్ చేసుకున్నాను అనమాట. అలా ఫోన్ తీయకుండా ఇంకా మనకి మిగిలిన పనులు ఉంటాయి కదా, క్లీనింగ్ కానీ, గిన్నెలు, కిచెన్, ఇల్లు, ఇవన్నిటిని నేను ఎలాంటి డిస్ట్రాక్షన్ పెట్టుకోకుండా, అంటే టీవీ ఆన్ చేయడం కానీ ఫోన్ చూడడం కానీ చేయకుండా పనులన్నింటినీ ప్రాపర్గా చేసేసుకుంటాం. మనం ఫ్రెష్ అవ్వడం కానీ ఇవన్నీ చేసేసుకుంటే ఎలాంటి డిస్ట్రాక్షన్ పెట్టుకోకుండా పనులు చాలా త్వరగా అయిపోతాయి. తర్వాత మనం రిలాక్స్ అవ్వచ్చు. నెక్స్ట్ ఫిఫ్త్ వన్, ఇది ఒక సింపుల్ టెక్నిక్ మాట. మనం చాలామంది, నేను కూడా అంతే ఒకప్పుడు, ఇవన్నీ కూడా నేను చాలా రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాతే మీకు షేర్ చేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవరు పని చేసిన తర్వాత 5 నిమిషాలు జస్ట్ ఒక బ్రేక్ తీసుకొని కూర్చొని ఒక 2-3 గుటకలు నీళ్ళు తాగుతాను అనమాట. అంటే ఒక 2-3 సిప్లు వాటర్ తాగుతాను. అప్పుడు మళ్ళీ పని స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే అలా కంటిన్యూస్గా పని చేసేయడం వల్ల అయ్య బాబోయ్ నేను చాలా ఎక్కువ పని చేసేసామన్న ఫీలింగ్ మనకే వస్తుంది. దానివల్ల ఇంకా స్ట్రెస్ అనేది పెరుగుతుందన్నమాట. అరగంటకి అరగంటకి 5 నిమిషాలు బ్రేక్ తీసుకుని ఒక 2 అవర్స్ చేస్తాను అనుకోండి, అంటే వంట, కిచెన్ క్లీనింగ్, గిన్నెలు కడగడం ఇవన్నీ ఖచ్చితంగా 1 to 2 hours పడుతుంది. అంతా అయిపోయిన తర్వాత వచ్చి కూర్చుని ఒక 20 మినిట్స్ వరకు కొంచెం రిలాక్స్ అవుతామన్నమాట. ఇలా చేయడం వల్ల గ్యాప్ గ్యాప్ తీసుకుని బ్రేక్స్ తీసుకుని రెస్ట్ తీసుకొని పని చేయడం వల్ల పని మీద ఫోకస్ పెరుగుతుంది. నేను చాలా అబ్జర్వ్ చేశాను ఇది. ఇది కూడా మీరు ట్రై చేయండి, మీకు బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ సిక్స్త్ వన్, ఒక పనికి టైం లిమిట్ పెట్టుకోవడం. మామూలుగా ఎగ్జాంపుల్కి మనం వంట చేసేటప్పుడు వంటకి ఒక 1 అవర్, క్లీనప్ చేయడానికి ఒక 30 మినిట్స్. ఎలా చేసినప్పుడు ఏమవుతుందంటే లేజీగా అనిపించదు మనకి, టైం వేస్ట్ కూడా అవ్వదు. అబ్బా ఇంత త్వరగా చేసేసామా, ఇంత ఈ టైంలో ఈ పని చేసేసామన్న ఫీలింగ్ మనకే అనిపిస్తుంది. మనకే అబ్బా త్వరగా చేసామన్న అప్రిషియేషన్ మనకి మనం ఇచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది. మరి దానివల్ల పనులు చాలా సింపుల్గా అయిపోయినట్టు అనిపిస్తాయి. ఇది చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. Next seventh one, don't wait for motivation. ఇది చాలాసార్లు చెప్పాను నేను. అంతకుముందు కమ్యూనిటీ పోస్ట్లో ఎర్లీ మార్నింగ్ అవర్స్లో ఒక మార్నింగ్ కొటేషన్ లాగా మోటివేషన్ కొటేషన్ పెట్టేదాన్ని. దాంట్లో చాలామంది కామెంట్ చేసేవారు, మీ కొటేషన్స్ చాలా మోటివేషన్గా అనిపిస్తున్నాయి. నెక్స్ట్ క్లీనింగ్ వీడియోస్ ఇవన్నీ పెట్టినప్పుడు, అక్క మీ వీడియోస్ చూస్తుంటే పనులు చాలా సింపుల్గా చేసుకోగలుగుతున్నాం, మోటివేషన్ ఉంటుంది, అప్పటి వరకు ఏం చేయకపోయినా అప్పుడు చేస్తున్నాము అనేసి చాలామంది కామెంట్ చేశారు. అలా అసలు ఎప్పుడు చేయకూడదు.
ఇప్పుడు మూడ్ లేదులే తర్వాత చేద్దాము, అస్సలు చేయాలని అనిపించట్లేదని మోటివేషన్ కోసం మాత్రం వీడియోలు చూడను నేను అసలు. మీరు కూడా అస్సలు చూడకండి. ఎందుకంటే మోటివేషన్ కోసం వెయిట్ చేసి మోటివేషన్ వీడియోస్ చూసి అవి చూసి అప్పుడు స్టార్ట్ చేసామనుకోండి, ఆ మోటివేషన్ ఎంతసేపు ఉండదు. మనకి మనం పని ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో అదే మోటివేషన్. కాబట్టి మనం పని చేయడం స్టార్ట్ చేస్తే మోటివేషన్ ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుంది. సింపుల్గా స్టార్ట్ చేసేస్తే సరిపోతుందన్నమాట. దీనికోసం పెద్దగా ప్లాన్ ఏమీ వేసుకోక్కర్లేదు. పని చేసేస్తే వచ్చే మోటివేషన్ ఎక్కువ రోజులు మనకి అలా ఉంటుంది. Next one, eighth one, don't multitask. ఇది మనందరికీ బాగా అలవాటు. ఒకే టైంలో మల్టీ టాస్కింగ్ చేస్తూ ఉంటాం, 2-3 పనులు చేసేస్తాము. ఈ మధ్య ఇది నేను చాలా తగ్గించాను, ఇంకా పూర్తిగా తగ్గించుకోవాలి. చాలా చాలా పనులు చేసేస్తున్నాము అనుకునేదాన్ని. కాకపోతే ఏంటంటే ఆ పనుల్లో క్వాలిటీ అనేది మిస్ అయిపోతుంది. ఎక్కువగా ఫోన్ మాట్లాడుతూ, ఫోన్ ఏదైనా ఇంపార్టెంట్ కాల్ అయితే ఓకే, కానీ ఎక్కువసేపు మాట్లాడుతూ వంట చేసేయడం, ఆ పని చేయడం, ఈ పని చేయడం వల్ల అసలు పని మీద కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది, ఆ పనిలో క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. Next ninth one, prepare a don't do list. మనము టు do list ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఖచ్చితంగా don't do list కూడా ప్రిపేర్ చేసుకోవాలి. దీనివల్ల మనకి చాలా ఉపయోగపడుతుంది. స్ట్రెస్ అనేది 100% తగ్గుతుంది. ఎవ్రీడే టైం వేస్ట్ చేసే పనులు చాలా ఉంటాయి కదా, మనకే తెలుస్తుంది. ఒక్కొక్కరి లైఫ్ స్టైల్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. మెయిన్లీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఫోన్ కానీ ఫోన్లో స్క్రోల్ చేయడం వల్లే టైం వేస్ట్ అయిపోతుంటుంది. నెక్స్ట్ టీవీ ముందు టైం వేస్ట్ చేయడం. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు టీవీ కంటే ఫోన్ మీదే టైం ఎక్కువ వేస్ట్ చేస్తున్నాము. అలాంటి వాటిని తగ్గించుకుంటాను. దీనికోసం లిస్ట్ రాయాలి. డైలీ ప్లాన్లో ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇది నేను కాస్త ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎందుకంటే నేను ఎలాగా వీడియోస్ చేస్తుంటాను, ఎడిటింగ్ చేస్తుంటాను. కాకపోతే వాటికి ఒక స్పెసిఫిక్గా ఒక టైం పెట్టుకొని అస్తమానం ఫోన్ తీసి ఉంచకుండా చూడాలని అనుకుంటున్నాను అనమాట. మెయిన్ స్క్రోలింగ్ టైం అనేది చాలా తగ్గించుకోవాలి. మన ఫోన్లో టైమర్ ఉంటుంది. ఆ టైమర్ పెట్టుకోవడం వల్ల ఆ టైమర్ అనేది మనకి చెప్తూ ఉంటుంది టైం అయిపోయిందని. దానివల్ల ఎంతసేపు స్క్రీన్ చూసామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇది తగ్గించుకుంటే మన టైం అనేది చాలా అంటే చాలా సేవ్ అవుతుంది. మన పనులు కూడా చాలా అయిపోతాయి. Next main last one, make these tips into habits. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చెప్పిన టిప్స్ అన్నీ వినేసి ఒక్కరోజు ఫాలో అయినా లేకపోతే విని వదిలేసినా మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇది ఒక్కరోజు చేస్తే రిజల్ట్ అస్సలు రాదు. కానీ డైలీ చేయడం వల్ల మాత్రం అలవాటుగా అయిపోతుంది. ఇంచుమించు 61 డేస్ అంటే 2 నెలలు కనుక చేసి చూసామనుకోండి, ఇవన్నీ రోజు మనం లేవగానే దేవుడికి ఎలా అంటే మంచం మీద ఉండగానే 2 చేతుల్ని రఫ్ చేసుకుని కళ్ళ మీద పెట్టుకుని, ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది దేవుణ్ణి తలుచుకోవడం, లేకపోతే లేచిన వెంటనే వెళ్ళి బ్రష్ చేయడం, ఇవన్నీ మనకి ఎవరు చెప్పరు. ఒక అలవాటులాగా ఎలా అయిపోతాయో ఇవన్నీ కూడా కొద్ది రోజులు చేయగా చేయగా మన లైఫ్లో అలవాటులాగా మారిపోతాయి అన్నమాట. ఈ 10 టిప్స్ మన లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతాయి. మనం ప్రాక్టీస్ చేయగలిగితే మాత్రం స్ట్రెస్ లేకుండా మనల్ని మనం పూర్తిగా చేంజ్ చేసుకోవచ్చు అన్నమాట.
అంతే అండి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
నేను చెప్పిన 10 టిప్స్‌లో మీకు ఏది నచ్చిందో, ఏది మీరు ఎక్కువగా ఫాలో అవుతారు, ఏది మార్చుకోవాలనుకుంటున్నారో కూడా కామెంట్‌లో అయితే నాకు షేర్ చేయండి. ఇక్కడ ఈ వీడియోలో నిహాల్ వేసుకున్న డ్రెస్సెస్‌ని నేను రీసెంట్‌గా తీసుకున్నాను. ఆల్రెడీ వాష్ కూడా చేశాను. ప్యూర్ కాటన్, చాలా బాగున్నాయి. మీకు కనుక అలాంటి ఏజ్ పిల్లలు, అది 5 to 6 ఏజ్‌లో ఉన్న పిల్లలన్నమాట. మా వాడికి 6 ఇయర్స్ కరెక్ట్‌గా అయితే సెట్ అయిపోయి అజియోలో తీసుకున్నాము. చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ 610 రూపీస్ ఎంతో చైన్ పడింది. మీరు కావాలంటే లింక్స్ అడిగితే కనుక నేను ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for watching. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.